Welcome to SVN news. నా పేరు వనజ. విశాఖ జిల్లా పార్లమెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా అరుణ శ్రీ మురారి పోటీ చేయుచున్నారు. ఈ సందర్భంగా SVN news ఛానల్తో ముఖాముఖి.
మేడం గారు మీ విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీలో ఉన్నారు.
నమస్కారం అండి.
మీరు మా SVN news ఛానల్కి మంచి వార్తా విశేషాలు తెలియజేయండి. అవి ప్రజలకు మేము తెలియజేస్తాం. మీరు చెప్పిన మంచి వార్తలు మేము ప్రజలకు తెలియజేస్తాం మేడం గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పురుషులతో పాటు స్త్రీలు అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలని వాళ్ళని కృషి చేయడానికి నేను ఈ పార్లమెంట్లో అడుగు పెడుతున్నాను.
అంటే మీరు ఈ రాజకీయంగా పోటీలో రావాలని మీకు ఎందుకు అనిపించింది మేడం గారు? అంటే ఇంతకుముందు మీ వంశీకులు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా రాజకీయంగా ఉన్నారా? ఈ రాజకీయం అనే అభిప్రాయం మీలో ఎందుకు కలిగింది ప్రజలకు తెలియజేయండి మేడం.
రాజకీయంలో చాలా నేను ఆల్రెడీ రాజకీయంలో తిరిగాను ముందు నుంచి. అక్కడ యువతకిని గుర్తించడం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి వాళ్ళు బీసీ అంటే బీసీ బ్రిలియంట్ కమ్యూనిటీస్ మైనార్టీల కోసం నేను వాళ్ళ కోసం కృషి చేయాలనుకుంటున్నాను. వాళ్ళు వృత్తిపరంగా వాళ్ళు ఎన్నో రకాలుగా సాధించారు. ఒక వడ్రంగి అవనివ్వండి, ఒక కంసాలి అవనివ్వండి, వాళ్ళు చేసే వృత్తిని గౌరవించడమే బీసీ బ్రిలియంట్ కమ్యూనిటీస్ కోసం నేను పాటుపడాలనుకుంటున్నాను. అది
మీరు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. మీకు గవర్నమెంట్ ఏ సింబల్ ఇచ్చింది? మీ గవర్నమెంట్ ఇచ్చిన సింబల్కి మీరు సంతోషించారా లేక డిసప్పాయింట్ అయ్యారా అనేది మాకు తెలియజేయండి మేడం గారు.
గవర్నమెంట్ ఇచ్చిన సింబల్కు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, సంతోషిస్తున్నానండి. నాకు మిక్సీ గుర్తు ఇచ్చారు. I'm very happy. ప్రజలకు విశాఖ పార్లమెంటు తరపు నుంచి ప్రజలకు నా వంతు కృషి నేను చేసి ఎవరైతే పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో స్త్రీలకు ముందంజ వేసే అవకాశాన్ని కల్పించడానికి నేను వాళ్ళ కోసం పోరాడతాను.
మీరు విశాఖపట్నం జిల్లాలో ఏ సమస్యలు ఉన్నాయని మీరు ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారు ఒకసారి తెలియజేయండి మేడం గారు.
విశాఖపట్నంలో ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు బీసీలకు వాళ్ళని ఎన్నో రకాలుగా అణిచివేస్తున్నారు. వారి హక్కుల కొరకు నేను పోరాడాలని అనుకుంటున్నాను. అది
అలాగే అంటే మీరు కమ్యూనిటీ పరంగా సపోర్ట్ చేయాలనుకున్నారా, లేకపోతే అంటే అంటే అన్ని రంగాల వారికి సమానంగా చేయాలనుకుంటున్నారా?
అన్ని కులాల వారికి నేను సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. ఈ కులం ఆ కులం అని లేదు, అన్ని కులాల కోసం నేను పోరాడతాను.
అలాగే ఇప్పుడు విశాఖ జిల్లాలో అంటే కొన్ని పార్టీలు ఉన్నాయి, అంటే వాళ్ళు ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి ప్రజల్లోకి వెళ్తున్నారు. మీరు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు?
డబ్బు ఖర్చు పెట్టి ఇప్పుడు డబ్బు వేరే పార్టీ వాళ్ళ కోసం చెప్పాలంటే పార్టీల గురించి నేను ఇప్పుడు ఏం అంటలేదు. డబ్బు ఖర్చు పెట్టి మనిషిని కొని ఓటు కొని ఆ రోజులు పోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజల మైండ్లో నుంచి అది తీసేయాలి. ఎవరైతే మనం ప్రజల కోసం పనిచేస్తారో సేవాభావంతో వాళ్ళని ప్రజలు ఎన్నుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. డబ్బు మళ్ళీ అడగండి, నేను చెప్తా.
ఇప్పుడు విశాఖ జిల్లాలో పెద్ద పెద్ద పార్టీల వాళ్ళు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఎలక్షన్లో పోటీలో ఉన్నారు. అంటే ఆ విధంగా ప్రజల్లోకి వాళ్ళు వెళ్తున్నారు. మీరు ఏ విధంగా వెళ్ళాలనుకుంటున్నారో తెలియజేయండి మేడం.
ఎప్పుడు ధనికులకే ఇస్తారండి. ఇప్పుడు నిలబడడానికి అవకాశం ప్రతిదానికి ఒక ఎంపీ నిలబడాలన్నా డబ్బున్నవాడే నిలబడాలి, ఒక ఎమ్మెల్యే నిలబడాలన్నా డబ్బులు ఉండే వాళ్ళే నిలబడాలి. ఏమంటే పేదవాళ్ళకి అవకాశం ఇవ్వరా? చదువుకున్న వాళ్ళకి అవకాశం ఇవ్వరా? అంత పేదవాడికి కూడా అవకాశం ఇవ్వాలండి వాళ్ళు నిలబడడానికి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు డబ్బులు పంచడం వల్ల ఓటుకు అమ్ముడుపోతున్నారు. ఎందుకంటే అలా చేయాలి, జనాలు కూడా అర్థం చేసుకోవాలి. వచ్చే పిల్లల ఫ్యూచర్ కోసం ఆలోచించాలి. ఎప్పుడు మనిషి డబ్బుకు అమ్ముకోకూడదు, అది నా విషయం.
ఇప్పుడు ప్రతి రాజకీయ నాయకులు కూడా అంటే ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడు ఒకలా మాట్లాడతారు, గెలిచిన తర్వాత ఒకలాగా మాట్లాడతారు. అంటే ప్రజల్లో అభిప్రాయం ఏంటంటే ప్రతి నాయకుడు ఎలాగే మాట్లాడతారు అని చెప్పేసి, అంటే ప్రజలపై కూడా ప్రజలు కూడా రాజకీయ నాయకులపై బ్యాడ్ ఒపీనియన్ ఉంది. దాన్ని మీరు ఏ విధంగా అధిగమిస్తారు?
ఏమండి, అలాగా ఇప్పుడు ఎన్నికల ముందు వాగ్దానాలు చేస్తారో అది ఎప్పుడూ నిలబట్టలేదు. ఇప్పుడు నేనే ఉన్నానండి. ఇప్పుడు నేను ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ఒక పార్టీలో పనిచేశాను, నాకు గుర్తింపు లేదు. అలాగే ఇప్పుడు ఎన్నో వాగ్దానాలు చేస్తారు, మీకు అది చేస్తాం ఇది. ఇప్పుడు 100%లో 10% చేస్తుంది ప్రభుత్వం, మిగిలిన పర్సెంట్ అంతా ఏం చేస్తున్నారు అది నేను అడుగుతున్నాను. వాళ్ళకి చేయట్లేదు కాబట్టి జనాలు కూడా వ్యతిరేకంగా ఉన్నారు.
ఇప్పుడు మీరు పార్లమెంట్ సభ్యులంటే ఒక జిల్లాకే పరిమితం కాదు, ఆల్ ఇండియా గుర్తింపు పొందిన పార్లమెంట్ అభ్యర్థి మీరు కాబట్టి అంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినవి ఏ ఏ ఏ ప్రాజెక్టులు మీరు చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఒక అమ్మాయికైనా ఒక అబ్బాయికైనా వాళ్ళకి స్కిల్స్ ఉంటాయండి. స్కిల్స్ డెవలప్మెంట్, వాళ్ళకి ఉపాధి కల్పన కల్పించాలి. పార్లమెంట్లో నేను వస్తే, నన్ను ప్రజలు గెలిపిస్తే ఎవరికైతే ఉపాధి కోల్పోయారో ప్రతి ఒక్కరికి నేను ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను. వాళ్ళ స్కిల్స్ డెవలప్మెంట్కి తగ్గ వాళ్ళకి ఇండస్ట్రీలు పెట్టిస్తాను, చేయగలుగుతాను. అది
ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్నాయి, ప్రైవేటీకరణ అవుద్దని చెప్పి చెప్తున్నారు. దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి మేడం.
ఏమండి, విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు. అది మహానుభావులు దానికోసం ఎంతో ప్రాణత్యాగాలు చేశారు. అది ప్రైవేటీకరణ చేస్తామంటే అది అమ్ముడిపోతుంది అంటే నన్ను గెలిపిస్తే నేను దానికోసం పోరాటం చేస్తాను.
అంటే భోగాపురంలో ఎయిర్పోర్ట్ నిర్మిస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో చెప్తుంది. ఇంతవరకు దాని గురించి ఎంతవరకు ఏ విధమైన రూపురేఖలు రాలేదని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. దాని గురించి మీరు ఒకసారి మాట్లాడండి.
ఏమండి, అలా అంటూనే ఆల్రెడీ ఎన్నికలు వచ్చేసాయండి. మరి నాకు అవకాశం ఇస్తే నేను ఆ పార్లమెంట్లోకి వెళ్ళి ఎవరైతే మా పై నాయకులు ఉంటారో వాళ్ళతో మాట్లాడి దానికోసం నేను మాట్లాడతాను, చేసి పెడతాను.
అలాగే మీరు ఇంతకుముందు స్వచ్ఛంద కార్యక్రమాలు ఏం చేశారా, లేకపోతే అంటే మీరు గెలిస్తేనే ప్రజలకు మంచి చేస్తారా, లేకపోతే గెలకపోయినా సేవా కార్యక్రమాలు చేస్తారా? మీరు చేస్తారా చేయరా?
నేను ఇక్కడ పుట్టి పెరిగానండి. ఇక్కడ నేను చాలా సేవా కార్యక్రమాలు చేశాను, అందరికీ తెలిసిన విషయమే. నా కోసం నేను చెప్పుకో అవసరం లేదు, ప్రజలు అడిగితే చెప్తారు, వాళ్ళు అడిగితే.
మీరు అంటే మీరు చేసిన సేవా కార్యక్రమాలు ఒక రెండు మూడు విశేషాలు తెలియజేయండి మేడం గారు.
మెడికల్ క్యాంపెయిన్ పెట్టానండి. అక్కడ మీ ఉండే ప్లేస్లో ఒక చాకలిపేట ఉంటుంది, చాకలి వాళ్ళు ఉండేది. అది ఎన్నో సంవత్సరాల నుంచి అది మురిగిపోయి మురిగిపోయి ఉంది. నేను ఒకప్పుడు వెళ్ళి దాన్ని తీయించి దాన్ని ఎన్నో రకాలుగా ట్రై చేశాను తీయటానికి. దాన్ని కూడా నాకు అవకాశం ఇస్తే నేను దాన్ని పరిశుభ్రం చేయించి, దాన్ని క్లీన్ చేయించి అక్కడ ఉన్న వాళ్ళకి హెల్తీగా ఉండడానికి నా వంతు సహాయం చేస్తాను.
మీరు పార్లమెంట్ అభ్యర్థిగా గెలిస్తే మహిళలకి మీరు ఏం చేయాలనుకుంటున్నారో తెలియజేయండి మేడం గారు.
మహిళా రిజర్వేషన్ బిల్లులో బీసీ కోటాలకై నేను పోరాడతానండి. అలాగే బీసీ కుల జనగణన చేసి వారి జనాభా నిష్పత్తి ప్రకారము అన్ని రంగాల్లోని వాటా కల్పించుటకు నేను పోరాడతాను.
నగరంలో మద్యపానం గురించి అన్ని పార్టీల వారు మేము మహిళలకు న్యాయం చేస్తాం, మద్యపానం నిషేధం అమలు జరిగేటట్టు చేస్తామని చెప్పి అంటున్నారు. దాని గురించి మీ విషయం అంటే మీరు కూడా కొన్ని విషయాలు తెలియజేయండి మేడం గారు.
నన్ను ప్రజలు పార్లమెంటు ఎంపీగా గెలిపిస్తే నేను సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని, పోరాడుతానని చెప్తున్నానండి.
మేడం గారు, మీరు గెలిచిన తర్వాత నిరుద్యోగులకి ఏ విధమైన ఉపాధి కల్పిస్తారని మీరు తెలియజేయండి మేడం గారు.
ఉపాధి పథకాలతో స్వయం సమృద్ధి సాధించుటకు నేను నా వంతు ప్రోత్సహిస్తానండి, సహకారం చేస్తాను.
ఇప్పుడు భారతదేశంలో అంటే ఈ నిరుద్యోగం అని చెప్పి వంకతో వేరే కంట్రీస్కి చాలామంది వలస వెళ్తున్నారు. వాళ్ళకి మీరు ఏం మేలు చేయాలనుకుంటున్నారు?
ఇక్కడ యువత ఉపాధి కొరకు వలసలు పోకుండా పరిశ్రమలు స్థాపించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానండి. అది నా ఉద్దేశం. యువత ఉపాధి కొరకు వలసలు పోకుండా పరిశ్రమలు స్థాపించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను. అరుణాశ్రీ గెలుపు బడుగు బలహీన వర్గాలకు భవిష్యత్తు కోసం మలుపు.
మరి ఇంకా విశాఖ ప్రజలకు మీరు ఏమైనా తెలియజేయాలనుకుంటున్నారా?
పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా ఎలక్షన్ కమిషన్ వారు నాకు మిక్సీ గుర్తు ఇచ్చారండి. దానికి మీ ప్రజలందరూ, విశాఖ ప్రజలందరూ మిక్సీ గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా నా ప్రార్థన. మిక్సీ గుర్తుపై విశాఖ ప్రజలందరూ అత్యధిక మెజారిటీతో అరుణాశ్రీ మురారిని నన్ను గెలిపించవలసిందిగా నా విజ్ఞప్తి.
నియోజకవర్గం నుంచి అరుణశ్రీ మురారి గారు పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె ప్రజలకు ఏం చేయాలని సందేశాన్ని మనకు తెలియజేశారు. ఈ వార్తలన్నీ కూడా మనం ప్రజల వరకు తీసుకెళ్తామని మేడం గారు కూడా మీకు తెలియజేస్తున్నాం.